ఇటీవల కాలంలో మాత్రం క్షణికావేశనకు గురై మాత్రం అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఘటనలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకే మనస్తాపం చెంది మాత్రం ఇటు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. తాజా అధ్యయనాలు కూడా ఇటు ఆత్మహత్యలు చేసుకున్న వారిలో ఎక్కువగా పురుషులే ఉన్నట్లు కూడా అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఇలాంటి ఘటనే మాత్రం ఇటు తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మనస్తాపానికి గురై ఓ యువకుడు మాత్రం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం హైదరాబాద్ శివార్లోని ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. ఇటు యువకుడు మాత్రం పెళ్లి కావడం లేదనే సాకుతో మాత్రం ఇటు మనస్తాపానికి గురై రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇటు వివరాలకు వెళ్తే హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలానికి చెందినటువంటి బూరా సురేందర్, అదేవిధంగా రమాదేవి దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఇటు రెండో కుమారుడు అయినటువంటి ఇటు బూరా నరేష్ మాత్రం 32 సంవత్సరాలు ఉంటాయి. అతను విద్యాభ్యాసం పూర్తి చేసి హైదరాబాద్లో మాత్రం వృత్తిరీత్యా ఇటు హైదరాబాద్ అమీర్పేట్ ప్రాంతంలో హాస్టల్లో ఉంటూ అక్కడే ఉన్నటువంటి ఓ బట్టల షాప్లో మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అయితే నరేష్కు మాత్రం తమ కుటుంబ సభ్యులు కూడా ఇటు పెళ్లి సంబంధం చూడడానికి గత 4 సంవత్సరాలుగా పెళ్లి సంబంధం కోసం వెతుకుతున్నా అతనికి పెళ్లి మాత్రం కుదరడం లేదు. ఇటీవల కూడా అతనికి ఉన్నటువంటి సోదరి కూడా వివాహం కావడంతో అతనికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నటువంటి నరేష్ కుటుంబ సభ్యులు మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా అతనికి పెళ్లి సంబంధాలు చూస్తున్నా ఎంతవరకు కుదరకపోవడంతో నరేష్ కూడా ఆ విషయంపై కూడా మనస్తాపానికి గురైనట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో గత 2 రోజుల క్రితం ఇటు నరేష్ హైదరాబాద్ శివార్ ప్రాంతంలో ఉన్నటువంటి ఘట్కేసర్ రైల్వే స్టేషన్ వద్దకు వెళ్ళి అక్కడే రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పై ఓ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే నరేష్ ఆత్మహత్యతో మాత్రం ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి రైల్వే పోలీసులు మాత్రం ఇటు ఆ మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా ఇందుకు సంబంధించి కూడా ఇటు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అతడి కుమారుడి మృతి మాత్రం నరేష్ కుటుంబంలో మాత్రం విషాద ఛాయలు అనుకున్నాయని చెప్పవచ్చు.